లోని చందన్వెల్లిలో జున్నా సోలార్ కొత్త 100 మెగావాటర్ సోలార్ మాడ్యూల్ మ్యానుఫ్యాక్చరింగ్ లైన్ను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆవిష్కరించారు. 2024 పూర్తయ్యే నాటికి 1 గిగా what solar module తయారీ సామర్థ్యాన్ని లక్ష్యంగా తయారు చేసిందని తెలిపారు. ఆత్మనిర్భర్ భారత్ ఇనిషియేటివ్గా అనుగుణంగా అలాగే ఆవిష్కరణలను పెంపొందించడం, స్థానిక ఉత్పాదక సామర్థ్యాలలో పెట్టుబడులు పెట్టడం, స్థిరమైన ఇంధన పరిష్కారాలను ప్రోత్సహించడం ద్వారా భారతదేశాన్ని స్వావలంబనగా మార్చాలనే ఆలోచనకు జున్నా సోలార్ కట్టుబడి ఉందని భట్టి విక్రమార్క తెలిపారు.
మానవ జీవితానికి విడదీయరానటువంటి సంబంధాలు ఏర్పడ్డాయి. ఆ విద్యుత్ శక్తి అవసరాలు రోజు రోజుకి డిమాండ్ పెరుగుతూ ఉంది. ఆ డిమాండ్కి అనుగుణంగా ప్రొడక్షన్ కూడా పెంచుకోవాల్సినటువంటి అవసరం. 2030 నాటికి పెరిగేటువంటి డిమాండ్ ఈ ప్రాంత ప్రజలకు అందించడం కోసం ప్రత్యామ్నాయ వనరులపై ఈనాటి ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారిస్తాం. ఇప్పటికే ఈ రాష్ట్రంలో దాదాపు 81 కోట్ల పైబడి ఉన్నటువంటి విద్యుత్ రంగానికి సంబంధించిన అప్పుల పాలు చేసినప్పటికీ దానన్నింటి నుంచి బయటపడేసి ప్రత్యామ్నాయ మార్గాలతో అధిక విద్యుత్ శక్తి ఉత్పత్తిని కూడా పెంచి సోలార్ పవర్ కానీ లేకపోతే పంప్ స్టోరేజ్ అనేటువంటి ఇంకో కొత్త విధానం వస్తుంది, దాని ద్వారా కానీ హైడల్ పవర్ కానీ లేకపోతే మున్సిపల్ సాలిడ్ వేస్ట్ ద్వారా వచ్చేటువంటి ప్రత్యామ్నాయ మార్గాలతో విద్యుత్ ఉత్పత్తిని పెంచుతూ ప్రజల అవసరాలు తీర్చడం కోసం ప్రభుత్వం, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేస్తాం. ఈరోజు మనం ఇక్కడ ఓపెన్ చేసినటువంటి ఈ సోలార్ ప్లాంట్కి సంబంధించి చిప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించి కూడా డెఫినెట్గా ఇది మంచి బాగా అభివృద్ధి చెందాలని, మంచి ప్రొడక్షన్లో తీసుకొని రావాలి, ప్రత్యామ్నాయ విద్యుత్ ఉత్పత్తికి బాగా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను.